እንትን <tune> ለማን <tune>

اوه کونج کونج رکو ليني پتو ليني پتو ربي روني اوتا راجي کونج مري ني اوتا جي حياتي ۾ ساروا ماچ తెలుసు నేను పదే పదే అందులో ఇరవై ఐదు వేల మంది పెట్టాలి అంటే పోటీ చేయాలి రాకపోతే మీరు పోటీ చేసిన ఇబ్బంది కదా అంటే పర్వాలేదు నేను చేయలేకపోతే నేను రాజకీయం తప్ప ఏ పరిస్థితిలో పట్టాలు ఇవ్వలేకపోతే ఇంకా మనం చేసిన దానికి ఏమి మనం ఏం చేయలేకపోయిన పట్టాలు కూడా ఇవ్వలేకపోతే ఇంకా అనవసరం ఉందో ఆ చెప్పడం జరిగింది మరి ముఖ్యంగా ఈ ఇరవై ఇరవై వేల పట్టణాలకి రెండు వందల ముప్పై ఒక్క కోటి రూపాయలు డబ్బులు ఇచ్చినట్లు ముఖ్య ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా ధన్యవాదాలు ప్రతి పేరు వాళ్ళు అక్క చెల్లెమ్మలకి నా ఒకటే కోరిక ఇబ్బంది కాదు ఇరవై ఐదు ఇరవై వేల మందికి ఇల్లు కట్టించే ఏర్పాటు డబ్బులు ఆ రైతులకి మొత్తం కూడా ఏపీ మొత్తం రైతులందరూ కూడా డబ్బులు వేయడం జరుగుతుంది అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముందా రోడ్లు కరెంటు ముందు రోడ్లు వేసి అంటే మళ్ళా ఎలక్షన్ పోలిస్తే మన పట్టాలు ఇచ్చే దానికి ఇబ్బంది కాకపోతే ముందు వేసి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా పట్టాలు ఇచ్చే కార్యక్రమం పదో తేదీలో ప్రజల చెప్తా ఉన్నా పట్టణంలో పట్నంలో ఎవరైనా ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళు ఎవరుంటే కూడా ఇల్లు లేని వాళ్ళు ఇంకా ఏమైనా మిస్ అయి ఉంటే వాళ్ళు అప్లై చేసుకొని మా దగ్గరికి వచ్చి చెప్పండి ఒక ఇల్లు లేదంటే తప్పకుండా ఇంకటేం చెప్తా ఉన్నా ఒంగోల్లో ఇంకా పూలు పూలి గుడ్స్ అనేది ఉండకూడదు ప్రతి ఒక్కరు కూడా పక్కానేది ఉండాలని చెప్పి అంతా కూడా జగనన్న కాలనీ వచ్చినాయి కానీ ఒంగోలో మనం పట్టాలు ఇచ్చేదానికి కొని ఇచ్చేదానికి ఎందుకని ప్రభుత్వం భూమి చూస్తే మీ అందరితో కోసం ఇది వాస్తవ రాజశేఖర్ గారికి ముందు అబద్ధాలు ఎప్పుడు చెప్పను నేను ఇది వాస్తవం లేదా అని అడుగుతా ఉన్నా అంత అంతకుముందుగా అదే స్థలంలో అక్కడ మైనింగ్ జరగకూడదని చెప్పి కోర్టులో కేసు వేసినటువంటి ఎవరైతే వేశారో గతంలో వాళ్ళ ప్రభుత్వంలో అక్కడ మైనింగ్ జరగకూడదు వేరే దానికి ఉపయోగించాలని చెప్పి ఎవరైతే కోర్టులో వేస్తారో ఆ స్థలంలో అదే మనిషి వాళ్ళు తెలుగుదేశం మనిషి అదే మనిషి చేత అక్కడ మైనింగ్ జరగాలి పట్టాలు ఇవ్వకూడదు అని చెప్పి కోట్లు వేసిన పరిస్థితి నిజంగా ఉందంటే సిగ్గుపడాలని చెప్పి వాళ్ళ నిన్న స్నాన కోసం పాటు పడితే నిజంగా చాలా బాధాకరణ విషయాలను కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఏమైనా కానీ ఆ భగవంతుడు దయ మరి జగన్మోహన్ దయ మనకి ఇళ్ళ పట్టాలు డబ్బులు వచ్చినాయి మన ఇరవై వేల మందికి నేను చెప్పాను ఆ రోజు ఇరవై ఐదు వేల మందికి వాళ్ళకి ఎవరైతే ఆ పేర్లు ఉన్నాయో వాళ్ళ ఆడవాళ్ళ ఆ కూడా ఆడవాళ్ళ పేర్లే కాబట్టి వాళ్ళకి చైర్లు కూడా పెట్టి పట్టాలు ఇస్తారని చెప్పి చెప్పాను అందరూ కూడా అదే రకంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా అందులో కొన్ని పట్టాలు సీఎం గా చేతుల మీద ఇప్పించి ప్రతి డివిజన్ లో అంటే ఒకే చోట ఇస్తే గొడవలు జరుగుతాయి కాబట్టి ప్రతి డివిజన్ లో మరి ఆ డివిజన్ లోకి వచ్చి మేము అందరం కూడా ఆ డివిజన్ ప్రతి డివిజన్ లో కూడా వచ్చి పట్టాలు ఇచ్చే కార్యక్రమం ఎవరైతే సాక్షి అయినా వాళ్ళందరూ కూడా ఇచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటాము మరి మీ ఈ మధ్య కాలంలో నేను పట్టాల కోసం గట్టే కూర్చుంటే రకరకాలుగా వార్తలు వచ్చినాయి ఎన్ని వార్తలు వచ్చినా కూడా మీకు తెలుసు మీనేది మళ్ళా కూడా మీ అందరి దయతోటి నేను అందరి సహకారంతో ఒంగోలునే పోటీ చేస్తున్నాను నేను నాలుగు సార్లు ఐదు సార్లు కూడా ఎక్కడ పెట్టినా కూడా ఎంపీ గారు నేను సంతోషం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది అది కూడా ఆ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి మరి ఆ దేవుడితే చాలా సంతోషిస్తాను అందరం కూడా సంతోషిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం ఏమైనా కానీ ఇక్కడి నుంచి ఈ మూడు నెలలు ప్రతి ఒక్కరూ సైనికులాగా పనిచేసి నేను చివరిసారిగా మేము పోటీ చేసే చివరిసారి కాబట్టి ఆ తర్వాత మా అబ్బాయి పోటీ చేస్తాను మీ అందరి సహకారంతో గెలిస్తే మీ రుణును నేను తెచ్చుకుంటాను తప్పి తెలియజేసుకుంటాను మీ ఎక్కడు కూడా నేను కానీ మా అబ్బాయి కానీ పొరపాటు చేయము మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి గత పదిహేను సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి భూ అత్యంలో దానికి సంబంధించినటువంటి సిట్టు ఏపించిన ఏటైక ఎమ్మెల్యే ఎవరు ఉన్నానంటే నేను ఇప్పుడు రాష్ట్రంలో ఎవరు కూడా స్థలాలు ఆక్రమణ జరగకూడదు వాళ్ళ స్థలం వాళ్ళకే ఉండాలి అన్నదే నా ధ్యేయం ఎవరైనా కూడా ఆక్రమిస్తే కూడా ఊరుకోననిచ్చారో చెప్పడం జరిగింది ఎవరు కూడా లేదని కూడా తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి ఎలక్షన్స్ కి ఈ రోజే రాజశేఖర గారు ముందు నుంచి మనం ఎలక్షన్ కి నాంది పలుకుతున్నాం అని చెప్పి కూడా తెలియజేసుకుంటా

నన్నే ఉన్న అంటే వాటి నా జోలికి వస్తే కానీ నేను ఊరుకోను సమస్య కూడా ఖచ్చితంగా కూడా ప్రతి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా సేవ చేసేదానికే మా కుటుంబం ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఎవరు వచ్చినా కూడా ఎప్పుడు కూడా నా బెడ్రూమ్ కూడా తనకు తెలిసే ఉంటాయి ఎప్పుడు కూడా ఎవరు వచ్చినా కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేను నా నా వంతు సహాయం చేసేదానికి ఆ భగవంతుడు నాకు ఇచ్చి మీ అందరూ కూడా సహాయం చేసేదానికి నాకు అవకాశం ఇప్పించామని ఆ భగవంతుని ఎప్పుడు కోరుకుంటాను మా ఇంట్లో వాళ్ళు అంటుంటారు నీకు ఎప్పుడు ఇంట్లో వాళ్ళ గురించి కాదు కానీ పట్టదు నీకు ఎప్పుడు బయట వాళ్ళ గురించి ఆలోచిస్తుంటామని మనకి తెలియదానికి ఉంది కదా ఎంతైనా బయట వాళ్ళకి లేని వాళ్ళకి మనం సహాయం చేస్తే ఆ దేవుడు మనకి డబ్బులు ఇస్తామని చెప్తాను ఎప్పుడు కూడా మీ అన్నదండలతోటి ఈ ఒంగోలు మళ్ళా ఆరోసారి గెలుస్తాననే పూర్తి విశ్వాసంతో పూర్తి విశ్వాసంతో మరి పూర్తిగా మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మళ్ళా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పొత్తు జెండా ఎగిరవేయాలని చెప్పి కూడా మీరు అందరూ కోరుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీరు చూపించినటువంటి ఆప్యాయత అనురాగాన్ని జీవితంలో మర్చిపోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మీ వాసు ఉన్నానని చెప్పి గుర్తుపెట్టుకోండి తప్పకుండా కృషి చేస్తానని చెప్పి ముఖ్యంగా ఇళ్ళ పట్టాల విషయంలో ఎవరైనా నిజంగా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి స్థలాలు చేరుంటే కూడా చెప్పండి వాళ్ళు కూడా చేద్దాం ఎందుకంటే మనం అందరు మనుషులుగా ఉండాలా అందరికి సహాయం చేయాలా పేదవాళ్ళు అనేది మనం సహాయం చేస్తే మనకు ఆత్మ తృప్తి కలుగుతుంది కాబట్టి మీలో కూడా ఎవరన్నా వచ్చి వాళ్ళకి లేదు అని చెప్తే డెఫినెట్ గా వాళ్ళకి లేని వాళ్ళకి సహాయం చేసే కార్యక్రమం చేపడతాం కాబట్టి ఖచ్చితంగా నాకు ఎవరైనా ఎవరు వచ్చినా అడగచ్చు మేము చేసేదానికి సిద్ధంగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా గొంతు బాలేజ్ కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నా మన సర్వేసుకుంటా ఎందుకంటే ఈ నలభై రోజుల్లో కొద్దిగా ఇంట్లోనే గడవడం తిండి ఎక్కువైపోయింది కాబట్టి మళ్ళా తిరిగితే సెట్ అయిపోతుంది కాబట్టి మరి నేను వేరే విషయం కాదు పేదవాళ్ళు ఇళ్ళ కోసమే నేను వేచి ఉన్నానని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నారు మరి ఈరోజు డబ్బులు పడ్డాయి మన జగన్మార్థన్ గారి నాయకత్వంలో మనం మొదలు పోదాం కూడా తెలియజేసుకుంటూ